A P C M చంద్రబాబుపై మాజీ M P Margani Bharath hot comments చేశారు. నెరవేర్చలేని వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చారన్నారు. ఏడాదికి మూడు సిలిండర్లు, తల్లికి వందనం పథకాలు ఈ ఏడాది అమలు చేయడం లేదని అసెంబ్లీ సాక్షిగా చెప్పారని పేర్కొన్నారు. అదే jagan అధికారంలోకి వచ్చి ఉంటే ఈ పాటికే అమ్మఒడి, రైతు భరోసా వచ్చి ఉండేవని తెలిపారు. ఢిల్లీలో తాము చేసిన ధర్నాకు అన్ని పార్టీలు మద్దతిచ్చాయని వెల్లడించారు భరత్.
నిన్న జరిగిన ధర్నా jantar mantar వేదికగా వివిధ రాజకీయ పార్టీలు అందరూ కూడా వచ్చి మద్దతు తెలపడం జరిగింది. అఖిలేష్ యాదవ్ గారు సమాజ్వాదీ పార్టీ అయితే కానివ్వండి, ఆమ్ ఆద్మీ పార్టీ, తృణమూల్ కాంగ్రెస్, అన్నా డిఎంకే, ఇట్లాగ దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయ పార్టీలు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రావణ కాష్ట గురించి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిగా ఫొటోస్ ఎగ్జిబిట్ చేయడం జరిగింది, వీడియోస్ ప్లే చేశాము, దేశాన్ని దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఎందుచేతనంటే ఈ హత్య రాజకీయాలు ఎక్కడికి తీసుకువెళ్తా ఉన్నారు? వచ్చిన యా నలభై ఐదు యాభై రోజుల్లోనే వందల కొద్దీ వేల కొద్దీ అసాల్ట్స్ జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇళ్ల మీదకి వచ్చి దొమ్మి చేస్తూ ఉన్నారు. ఈ రకమైన ఘటనలు గతంలో ఎప్పుడూ లేదు. ఇవాళ వాళ్ళ అధికారంలో ఉండొచ్చు, రేపు మేముంటాము అలా అని చెప్పి మార్పు రావాలి. కానీ ఈ రకమైన కక్షపూరితమైన రాజకీయాలు ఏ రకమైన శ్రేయస్కరం కాదు అని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఖచ్చితంగా దేశ ప్రధానమంత్రి గారిని, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని వీళ్ళని కూడా అపాయింట్మెంట్స్ అడిగాము. ఖచ్చితంగా వాళ్ళ అపాయింట్మెంట్స్ వచ్చిన తర్వాత కలిసి వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్తాము. ఇక్కడి నుంచి అయినా చంద్రబాబు నాయుడు గారు బుద్ధి తెచ్చుకుని దీనికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఢిల్లీలో నిన్న జరిగిన ధర్నా.